కుంభరాశి. తదుపరి మీనరాశి. వీరికి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 2. మీనరాశి వారికి చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. మీకు చేసే ప్రతి ప్రయత్నం మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీకు ప్రతిదీ కూడా అప్రయత్నంగానే వస్తాయి. ఉద్యోగులకి మీకు అనుకూలమైన ట్రాన్స్ఫర్స్, అనుకూలంగా మీకు రావాల్సిన బాకీలు లాంటివి వస్తాయి, ఎరియర్స్ లాంటివి వస్తాయి. మీ అధికారుల యొక్క అనుగ్రహం ఉంటుంది. మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగస్తులు ప్రతి రంగంలోనూ కూడా ముందుకు దూసుకుపోతారు. వ్యాపారస్తులకు చక్కని లాభాలు వస్తాయి. విద్యార్థులకి సీట్లు బాగా వస్తాయి. విద్యలో మంచి మెరుగైన ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. ప్రతి చోట కూడా అంతా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు మీనరాశి వారికి. వీరికి ప్రత్యేకంగా చేసుకోవాల్సిందంటూ కూడా ఏమీ లేదు రెమెడీస్ లాంటివి. కానీ వీరి కొద్దిగా ఏప్రిల్, మే, జూన్ నెలల యందు వీరు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజ చేసుకోవడం చాలా మంచిది. మీనరాశి వారు మంచి ఫలితాలను సాధిస్తారు. ఇందులో పూర్వభాద్ర నక్షత్రం వారికి సంవత్సరం అంతా సామాన్యంగా ఉంటుంది. ఉత్తరాభాద్ర వారికి చాలా అనుకూలంగా ప్రారంభమై మధ్యలో కొన్ని ఇబ్బందులు పడి సంవత్సరాంతం కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. రేవతి వారికి సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. మధ్యలో సామాన్యంగా ఉండి సంవత్సరాంతంలో కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశి ఫలితాలు మీ వ్యక్తిగత జాతకానికి అన్వయించుకుని చెప్పాలి, దశ అంతర్దశను బట్టి. ఇవన్నీ సూచనప్రాయంగానే గ్రహించండి. ఇందులో మంచి ఫలితాలు ఏమన్నా ఉన్నా సరే మీరు ఆనందించవద్దు. ఏదైనా సరే చెడుగా చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ వ్యక్తిగత జాతకాలను బట్టే మీకు జరుగుతాయి ఈ ఫలితాలు. స్వస్తి. అందరికీ కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సర్వశుభాలు ప్రసాదించాలని కోరుకుంటూ మీ ఎకరా రామకృష్ణ. జై శ్రీమన్నారాయణ. ఈ శార్వరినామ సంవత్సరంలో అందరూ కూడా, అంటే ప్రత్యేకంగా నేను 12 రాశుల వారికి ఎవరికి వారికి చెప్పాను, ఇది అందరికీ సరిపోతాయి. ఇది బుధవారంతో ప్రారంభమై సంవత్సర రాజు బుధుడు అవటం వల్ల బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. సో విష్ణువు యొక్క ఆరాధన అంటే విష్ణు సహస్రనామం చదవడం అనేది కొంత టైంతో కూడుకుంది. చదవండి లేదా వినండి, లేదా మనకి యూట్యూబ్లో దొరుకుతుంది, చక్కగా వినండి, మొబైల్లో వినండి. ఇంకా అది కూడా నాకు కుదరదు అనుకున్న వాళ్ళు పంచాయత స్తోత్రం అని ఉంటుంది, అది చదవండి. శ్రీమన్నారాయణ కవచం ఒకటి చదవండి లేదా వినండి, సర్వశుభాలు కలుగుతాయి. గణపతి ఆరాధన ప్రతి బుధవారం కూడా గణపతి దర్శనము, ప్రతి యుగదైవం వెంకటేశ్వర స్వామి శనివారం ఆయన దర్శనం, ఈ రెండు కూడా మీకు సర్వశుభాలు కలుగు చేస్తాయి. ఎవరు కూడా ఏ రకమైన భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా సర్వశుభాలు కూడా గణపతి యుగదైవం వెంకటేశ్వర స్వామి కలుగు చేస్తారు. జై శ్రీమన్నారాయణ.